అనేక రూపాలు ధరించే గురుదత్తాత్రేయునికి ఒక గృహస్థ రూపం కూడా ఉంది. అటువంటి గృహస్థ రూప దత్తునికే అనఘస్వామి అని పేరు. ఆ స్వామి అర్ధాంగికి అనఘాదేవి అని పేరు. ఆమె సాక్షాత్తు లక్ష్మీదేవి అవతారం. అనఘాదేవిలో శ్రీ రాజరాజేశ్వరి, మహాలక్ష్మి, మహాకాళి, మహాసరస్వతి లక్షణాలు నిండుగా ఉన్నాయి. అనఘస్వామిలో బ్రహ్మ, రుద్ర, విష్ణు లక్షణాలు ఉన్నాయి. అనఘుడు విష్ణు స్వరూపుడు, అనఘాదేవి లక్ష్మీ స్వరూపం. ఆ దంపతులిద్దరూ నిత్యము తపోమయమైన జీవనం గడుపుతూ భక్తులకు తత్వజ్ఞానాన్ని అనుగ్రహించే అతి ప్రాచీన ఆది దంపతులు. వారికే అష్టసిద్ధులు అనిమ, లఘిమ, ప్రాప్తి, ప్రాకామ్యం, ఈసిత్వం, వసిత్వం, కామావసాయిత, మహిమ పుత్రులై అవతరించారు. అనఘాదేవి యోగేశ్వరి, జగన్మాత, యోగం నందు ప్రీతి కలది. గృహం, పతి, పత్ని, పుత్రులను అనుగ్రహిస్తుంది. వంశవృద్ధిని కలిగిస్తుంది. సమస్త కోరికలను సిద్ధింపచేస్తుంది. కవితాశక్తిని, కళలను ఇస్తుంది. ఈమెకే మధుమతి అని పేరు కూడా కలదు. ఈమె అనఘాస్వామి భ్రూమధ్య నుండి ఉద్భవించినది. దత్తాత్రేయుడు అనఘను వామభాగమున ధరించి ఉన్న శాక్తరూపం. అగము అంటే పాపము. ఇది మూడు రకాలు. అనఘము అంటే ఆ మూడు రకాల పాపాలను నశింపచేయటం. Anaghastami వ్రతానికి ముఖ్యమైన రోజు మార్గశీర్ష మాస కృష్ణపక్ష అష్టమి. ఈ రోజున ప్రతి సంవత్సరం ఈ వ్రతం చేయడం చాలా మంచిది. అలాగే ప్రతి నెల కృష్ణపక్ష బహుళ అష్టమి రోజు కూడా చేయవచ్చు. ఈ వ్రతం ప్రతి సంవత్సరం చేసుకునే వారికి మూడు రకముల పాపములు తొలగి వారు అనఘులుగా అవుతారు. కాబట్టే ఈ వ్రతాన్ని anaghastami vratham అంటారు. ఇది పురాణ సిద్ధమైన వ్రతం. వ్రతపీట తూర్పు ఈశాన్య దిక్కులో ఉండాలి. బంధుమిత్ర సమేతంగా ఈ వ్రతం చేస్తే ఉత్తమం. వ్రత పూజ పూర్తయిన తరువాత ఐదు అధ్యాయాల కథలను చదవాలి. వాటిని అందరూ శ్రద్ధతో వినాలి. ప్రతి అధ్యాయమునకు చివరి హారతి, కొబ్బరికాయ మరియు నైవేద్యం సమర్పించాలి. స్వామివారికి నైవేద్యంగా వివిధ ఫలాలు, పంచకర్జాయం అర్పించవచ్చు. మహానైవేద్యం అంటే ఎవరు ఏదైతే తింటారో అదే మహానైవేద్యం కూడా సమర్పించుకోవచ్చు. వ్రతం పూర్తయిన మరుసటి రోజు స్వామివారిని అర్పించి రూపాలను, మిగిలిన పువ్వులు, ఆకులను నది నీటిలో కానీ చెరువులో కానీ విడవాలి. శ్రీపాదుల వారు తమ భక్తులను ఈ వ్రతం ఆచరించవలసిందిగా చెప్పేవారు. anaghastami vratham గురు శుక్ర మూఢమి రోజుల్లో కూడా చేసుకోవచ్చు.
పనస చెట్టులో అనగదత్తాత్రేయుల వారు వారి పుత్రులైన అష్టసిద్ధులతో కూడి ఉంటారు. కాబట్టి anaghastami vratham పనస చెట్టు కింద చేస్తే ఎంతో ప్రశస్తం. పంచకర్జాయ ప్రసాదం తయారీ విధానం ఎలాగో చూద్దాం. కావలసిన పదార్థాలు ఏంటంటే ఎండు కొబ్బరి ఒకటి, సొంటి, నాలుగు పిప్పళ్ళు, మోడి పుల్లలు, వాము, దంచిన బెల్లం. ముందుగా పిప్పళ్ళు, మోడి పుల్లలు, వాము ఈ మూడు ఆయుర్వేద కిరాణా షాప్స్లో దొరుకుతాయి. వాటిని సన్న సెగ మీద కొద్దిగా వేయించుకోవాలి. తర్వాత చల్లారబెట్టాలి. తర్వాత మిక్సీలో కానీ రోట్లో కానీ వేసి మెత్తగా పొడి చేయాలి. ఎండు కొబ్బరిని చిన్న చిన్న ముక్కలుగా చేసుకోవాలి. ఈ ముక్కలని తర్వాత మిక్సీలో కానీ రోట్లో కానీ వేసి మెత్తగా పొడి చేసుకోవాలి. అలాగే సొంటిని చిన్న చిన్న ముక్కలుగా చేయాలి. ఈ ముక్కలని మిక్సీలో కానీ రోట్లో కానీ వేసి మెత్తగా పొడి చేసుకోవాలి. తర్వాత బెల్లాన్ని దంచి పొడి చేసుకోవాలి. ఆఖరిగా తయారు చేసుకున్న మూడు రకాల పొడులను దంచిన బెల్లంలో వేసి కలపాలి. ఇలా తయారైన దాన్నే పంచకర్జాయ ప్రసాదం అంటారు.